హాయ్, హలో, నమస్తే. ఈ నా కర్మో మీ కర్మో మరి నాకైతే తెలీదు. ఇంటెన్షనల్గా నేను ఇలాంటి టాపిక్సే మాట్లాడాలని నేనైతే అనుకోను. నాకు నిజంగా అలాంటి ప్లాన్ ఉండదు. నేను చాలా భయం భయంగా మాట్లాడతాను. ఎందుకంటే నేను కూడా ఒక రాజకీయ నాయకుడికి ఎదుగుదాం అనుకుంటున్నాను. నా మంచితనాన్ని మీరు అర్థం చేసుకోలేదనుకోండి, నాకు ప్రాబ్లం అయిపోద్ది. రాజకీయ నాయకుడికి అన్ని కులాలు అన్ని మతాల నుంచి ఓట్లు పడాలి. ఓకే, సరే, వీడు మంచోడు, వీడు ఒక కమ్యూనిటీ వాళ్ళ కమ్యూనిటీ కోసం ఏదో బాధలు చెప్పుకుంటున్నాడని పాజిటివ్గా తీసుకుంటే పర్లేదు. అది వదిలేసి ఏదేదో మాట్లాడుతున్నాడు అని మళ్ళీ నెగిటివ్గా తీసుకున్నానికి నాకు ప్రాబ్లం అయిపోద్ది. అందుకని నేను భయం భయంగా మాట్లాడతా ఇట్లాంటి టాపిక్స్. భయం భయంగా మాట్లాడినా సరే మరి నాకు తప్పట్లేదు. ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేయగానే పెద్ద ట్రెండింగ్ అవుతుంది, పెద్ద ట్రెండింగ్ న్యూస్. ట్విట్టర్ ఓపెన్ చేయగానే floating hundreds of messages floating అని Ilayaraja, ఎందులో Ilayaraja కనపడుతున్నాడు అని చెప్పేసి మొత్తం అది చదివితే దాంట్లో అఫ్కోర్స్ చాలా తమిళ్ మెసేజ్లు, హిందీ మెసేజ్లు, ఇంగ్లీష్ మెసేజ్లు ఉన్నాయి. తెలుగు వాళ్ళు పెద్దగా ట్రోలింగ్ చేయబోతున్నా, బట్ ఇది non Telugu people are trolling this. Ilayaraja ఆయన మ్యూజిక్ మాస్ట్రో అంటారు, మ్యూజిక్ డైరెక్టర్. రీసెంట్గా బీజేపీ వాళ్ళే ఆయన రాజ్యసభకి నామినేట్ చేశారు. బీజేపీ వాళ్ళు రాజ్యసభకి నామినేట్ చేశారు. బీజేపీ వాళ్ళు రాజ్యసభకి నామినేట్ చేశారంటే ముందు ఇట్లాంటి వాళ్ళతో మాట్లాడతారు వాళ్ళు. రాజ్యసభకి Ilayaraja ని పంపించారంటే ఆ లోకల్ బీజేపీ నాయకులు Ilayaraja గారి దగ్గర పోతారు. ఏంటంటే నిన్ను నామినేషన్ వేస్తాము, రాజ్యసభకి నామినేషన్ చేస్తాము, ప్రచారం చేయాలి ఓట్ల కోసం, బీజేపీ కోసం అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. లేదంటే ఊరికే వేస్తారేంటి వాళ్ళు? ఏమన్నా Ilayaraja గారిని రాజ్యసభకు పంపించడానికి ఊరికే రాజ్యసభకు పంపిస్తారా బీజేపీ వాళ్ళు? ఆయనతో ఏం డీల్ పెట్టుకోకుండా? ఆయన సరే ఆయన అని ఉంటాడు. ఆయన్ని రాజ్యసభకి నామినేట్ చేశారు బీజేపీ వాళ్ళు Ilayaraja గారిని. ఇప్పుడు Ilayaraja గారు not only he's a greatest musician, is a music director, he's also called a music maestro, Rajya Sabha nominated person. అలాంటి నామినేటెడ్ రాజ్యసభ నామినేటెడ్, మరి నామినేటెడ్ అన్నారు, మరి ఆయన రాజ్యసభలోకి వెళ్ళాడే లేదు నాకు కరెక్ట్ తెలియదు, బట్ నామినేటెడ్ బై బీజేపీ, అది 100% షూర్. శ్రీవిల్లిపుత్తూర్ అందన్ గుడిలో శాంక్టమ్ శాంక్టోరం అనేటువంటి లోపలికి వెళ్ళినప్పుడు Ilayaraja ని చాలా సీరియస్గా పూజారులు తిట్టి బయట పంపించారు ఆయన్ని. ఎందుకు ఇక్కడ ఇది కాంట్రవర్సీ అయింది, ఎందుకు మొత్తం నేషనల్ మొత్తం గందరగోళం అవుతుందంటే ఇది because he belongs to Dalit community, I mean Dalit music director. ఒక దళితుడు కాబట్టి ఇప్పుడు గుడి శాంక్టమ్ శాంక్టోరం, గుడి లోపలికి శాంక్టమ్ శాంక్టోరం లోపలికి రానివ్వకుండా బయట పెట్టారు. ఇది కొత్త ఏం కాదు భారతదేశంలో.
రామ్నాథ్ కోవింద్ గారిని ఒక గుడికి వెళ్తే బయట నిల్చోబెట్టారు. మన అయోధ్య రామ మందిర్కి ఇన్విటేషన్ లేదు రామ్నాథ్ కోవింద్ గారికి. ఇవేమీ పెద్ద ప్రపంచ వింతలేం కాదు, భారతదేశంలో అడుగడుగున కనిపించేటువంటి వివక్ష ఇది. ఒక దళితుడి మీద గుడి లోపలికి వెళ్ళినప్పుడు ఒక రిస్ట్రిక్షన్ పెడతారు. అదేమంటే ఇది మా ట్రెడిషన్ అంటారు, ఇది మా ట్రెడిషను, మా పద్ధతులు ఇవే, ఆచారాలు అంటారు. ఇక నేను సింపుల్గా మాట్లాడేది ఏంటంటే, మీ ఆచారం మేము రెస్పెక్ట్ చేస్తాము, బట్ ఎదుటి వాడిని హర్ట్ చేసే రైట్ ఎవరికి ఇచ్చారు? ఇప్పుడు నువ్వు ఇది నా ఆచారం అని చెప్పి నిన్ను లోపలికి రానివ్వను అని అంటే ఎంత బాధపడతారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు I'm talking with lot of pain. Why don't you people understand the pain of the other people also? ఎదురు వ్యక్తులు కూడా బాధ, మనసు అనేది ఉండిద్ది కదండి, కొద్దిగా బాధ అనేది ఉండిద్ది కదా. మా తోటి వాళ్ళు లోపలికి వెళ్ళి పూజ చేసుకుంటుంటే నన్ను బయట బయట నిలబెడితే అరే ఏంటిది అనేటువంటి ఆ బాధను ఎవరు తీసేయగలరు అంటున్నా నేను. I'm asking Andhra Pradesh people, who can take away the pain of a Dalit when they go to temple? Who can take away the pain if you show the discrimination? I'm asking this. Ilayaraja లాంటి వాడిని లోపలికి పంపించకపోతే ఇంకేముంది రానిస్తారు? నాలంటే అసలు లోపలికి కూడా రానివ్వరు కదా. ఆ బయట సెక్యూరిటీ నెట్టేస్తాడు బయటికి మమ్మల్ని. Ilayaraja లాంటి వాడిని లోపలికి రానిపోతే సరే. ఇది జరిగిన ప్రతిసారి వాళ్ళు కవర్ డ్రైవర్లు కొడతారు. ఇదిగోండి మా గుడి ఆచారం ప్రకారం శాంక్టమ్ శాంక్టోరంలోకి ఎవడు రాకూడదు, ఇదిగోండి కొన్ని రూల్స్ ఉన్నాయి, రూల్స్ అతిక్రమించారు అని వెంటనే కవర్ డ్రైవ్లు, కవర్ ట్వీట్లు కొడుతుంటారు వీళ్ళు. ఎప్పుడు ముందు దళితుని రానివ్వకుండా అడ్డుకొని దానికి వెంటనే కవర్ కొడతారనమాట. మీరు ఎందుకు వచ్చిన గొడవ, ఇదంతా పొలిటికల్గా ట్రెండ్ అవుతుంది ఎందుకని చెప్పేసి కవర్ డ్రైవ్లు కొడతారు మళ్ళీ తిరిగి. ఇప్పుడు దీనికి కూడా కవర్ డ్రైవ్ కొట్టారు. ఏమని, ఇదండి శాంక్టమ్ శాంక్టోరంలోకి ఎవరు రానివ్వకూడదు. అదే గుడిలోకి గతంలో కొంతమంది పొలిటీషియన్స్ లోపలికి వెళ్ళి అర్చన చేసుకొని వచ్చారు కాబట్టి ఆయన ఎంటర్ అయ్యాడు. ఆ ఫోటోలు కూడా తిరుగుతున్నాయి. నరేంద్ర మోడీ గారి ఫోటో ఒకటి చూపిస్తున్నా చూడండి. ఈ నరేంద్ర మోడీ గారు గుడి లోపల శాంక్టోరం లోపల కూర్చొని పూజ చేసుకున్నట్టు ఫోటో చూపిస్తా చూడండి. అంటే నరేంద్ర మోడీ గారు is allowed inside the sanctum and sanctorum, but not Ilayaraja, because Ilayaraja is Dalit, fundamental accept that. సమాజానికి మేము చెప్పేది ఏంటంటే దళితులు no more they are fools. Okay, ఇంతకుముందు మీరు కథలు చెప్తే అది విన్నారు. ఇప్పుడు దళితులు ఫూల్స్ కాదు, మ్యాక్సిమం మోస్ట్ ఆఫ్ దెమ్ అది తినటానికి లేకపోయినా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినట్టు రిజర్వేషన్స్ను వాడుకొని గవర్నమెంట్ పెట్టేటువంటి హాస్టల్స్లో భోజనం తిని చినిగిపోయిన బట్టలు వేసుకొని ఏదో ఒకటి చేసి నానా కష్టాలు పడి మొత్తం డిగ్రీ వరకు చదువుకున్నారు మా దళితులంతా. నానా కష్టాలు పడి డిగ్రీ వరకు చదువుకున్నారండి దళితులు. మ్యాక్సిమము 10th class వరకు అందరూ చదువుకున్నారు. So no more, they don't need any more education. మీరు ఉపదంగ ప్రసంగాలు దళితులకు ఇవ్వకండి దయచేసి. ఇట్లాంటి వాళ్ళు కూర్చోబెట్టి చెప్పండి, ఈ they need education. ఇట్లాంటి వాళ్ళు మొత్తానికి they need education. Dalits don't need education, they need education. వాళ్ళని కూర్చోబెట్టి మీరు చెప్పండి, ఎంతకాలం అండి, ఇంకా 7000 సంవత్సరాలు అయింది కదా, ఈ 7000 సంవత్సరం ఎందుకు దళితుడనే పేరుతోటి వాళ్ళని ఎందుకు వివక్ష చూపించడం, వాళ్ళని కూడా మనలో కలిపేసుకుందాము, మనం కూడా వాళ్ళలో కలిసిపోదాము అనేటువంటి ఆ యొక్క టీచింగ్ ఇవ్వండి దయచేసి అంటున్నా. దళిత్ డోంట్, మీ ఊపదంపుడు ప్రసంగాలు దళితులకు ఇవ్వకండి, వీళ్ళకి కూర్చోబెట్టి చెప్పండి, వాళ్ళకే కూర్చోబెట్టి చెప్పండి. వాళ్ళు మారాలి, దళితులు మారారు ఆల్రెడీ, మారాల్సింది వీళ్ళే మారాలి. ఇది చూడండి, ఒక ఫోటో చూపిస్తున్నా. దండ వేయటానికి ముట్టుకోవాల్సి వచ్చింది దాన్ని Ilayaraja ఒక చేతి దండ వేసి అట్లా జార విడిచాడు పూజారి గారు, వేసి అట్లా జార విడిచాడండి. ఎందుకు దండ వేసేటప్పుడు ఇది ఇట్లా ఇట్లా తాకాలిగా, లేదు ఇట్లా పెట్టి అట్లా జార విడిచి చేయి తీసేసాడు. ఎందుకు ముట్టుకోవాల్సి వచ్చింది? దళితులు ముట్టుకోరు కదా, అంతే కదా. ఫోటో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, మీకు వీడియోలో అది కూడా సర్క్యులేట్ అవుతుంది. దళితులు మారా, దళితులు they already educated people, these people need education. I'm saying that these people need education. Pawan Kalyan లాంటి వాళ్ళు సనాతన ధర్మం అని చెప్పేసి పోయి అక్కడ తమిళనాడులో కూర్చొని తమిళ్లో ఇంటర్వ్యూ ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. నేను మీకు చెప్పే దయచేసి వినండి పవన్ కళ్యాణ్ గారు, you people need education. Pawan Kalyan గారు అంటే ఒక వివక్షలోకి మమ్మల్ని తరతరాలుగా తీసుకెళ్తూ మళ్ళీ కూర్చోబెట్టి ఊపదంపుడు దేశభక్తి గురించి, దేశం గురించి, మన మతం మన ధర్మం, మన మతం మన ధర్మం అంటే మాకు కూడా మనసు ఉంటుంది కదా. ఒక్కోసారి నేను కూడా ఆలోచిస్తా, సరేలేండి లేదు మన మతం అంటున్నారు, మన మతం అంటున్నారు, మన దేశం అంటున్నారు, మన భక్తి, మన సంస్కృతి, మన ధర్మం, మన సనాతన ధర్మం అంటున్నారు కదా అని మేము కూడా ఆలోచనలు పడతాను అప్పుడప్పుడు, ఎందుకు వెళ్ళి ఇబ్బంది పెట్టడం అని. ఇప్పుడు ఇట్లాంటివి చూసినప్పుడు ఏమైంది, ఇట్లాంటివి చూసినప్పుడు 80% ఇప్పటికే ఈ దళితులు మొత్తం ఈ వీక్ష మేము తట్టుకోలేమని చెప్పి మా పక్క మతాలకి వెళ్ళిపోయారు. 80%, ఒక 20% మంది ఉన్నారు. ఇది Ilayaraja గారు లాంటి వాళ్ళు. ఈయన బీజేపీలో జాయిన్ అయ్యి రాజ్యసభ మెంబర్గా నామినేటెడ్ అయినాడు. ఈయన రామ్నాథ్ కోవింద్ గారు బీజేపీలో డైరెక్ట్గా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయ్యారు. పేపర్ మీద ప్రెసిడెంట్ ఉంటారు, గుడిలో కూడా రానివ్వరు. పేపర్ మీద మ్యూజిక్ మాస్టర్, రాజ్యసభ మెంబరు గుడిలో కూడా రానివ్వరు. దండేయాలంటే జార విడుస్తారు. ఇదే కదా.
ఇదే కదా మీరు నేర్పించింది సమాజానికి. Please change, please change. Me request ఏంటంటే దయచేసి మారండి. Let's all live like human beings. మనుషుల్లాగా కలిసి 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 ఉండాలి. నేను ప్రతిసారి భార్య గురించి చెప్తూ ఉంటాను మీకు. అసలు యాక్చువల్ చెప్పకూడదు, ఎందుకంటే నా ఇంట్లో భార్య పిల్లల గురించి చెప్పకూడదు, నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే she my role model. ఇది ఇట్లాంటి వాళ్ళు చూసినప్పుడు నా భార్యకి రోజు దండం పెట్టాలనిపిస్తుంది. She also Brahmin. పెళ్లి చేసుకుంది నా కుక్క పిల్లల బుట్టల. ఒక బ్రాహ్మణ్ అమ్మాయి దళితుడు పెళ్లి చేసుకుంటే కుక్కల బుట్టల మనిషే పుట్టేది. ఇద్దరు అందమైన ఆడపిల్లలు పుట్టారు ఇద్దరు. ఓకే, కాబట్టి let's live like human beings, మనుషుల్లాగే జీవిద్దాం. Thank you.